హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది మీ సొంత సినిమా ప్రపంచం. ఇక్కడ మనం సినిమాలు, కథలు, రచనల గురించి మాట్లాడుకుంటాం. మీరు సినిమా లవర్స్ అయితే ఈ సినిమా, ఈ ఛానల్ మీకోసమే. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ అద్భుతమైన కంటెంట్ని మీ ముందుకు తీసుకొస్తాం. నువ్వు నాకు నచ్చావు, అతడు, జల్సా, కలేజా, అలవైకుంఠపురంలో. ఈ సినిమాలు వినగానే మన మనసులో గుర్తొచ్చేది ఏంటి? ఒక మాటలో చెప్పాలంటే అది త్రివిక్రమ్ శ్రీనివాస్. తెలుగు సినిమా ప్రేక్షకుల మనసుల్లో మాటల మాంత్రికుడు, గురూజీ అని చిరస్థాయిగా నిలిచిపోయిన ఈ రచయిత, దర్శకుడు ఎందుకు ఇంత ప్రత్యేకం? త్రివిక్రమ్ రచనలు ఎందుకు ఇంత యూనిక్గా ఉంటాయి? ఈరోజు మనం ఈ వీడియోలో ఈ విషయాన్ని డీటెయిల్డ్గా బ్రేక్ డౌన్ చేసి చూసేద్దాం. సిద్ధంగా ఉన్నారా? అయితే ప్రయాణం స్టార్ట్ చేసేద్దాం. త్రివిక్రమ్ శ్రీనివాస్ అసలు పేరు ఆకెళ్ల నాగ శ్రీనివాస శర్మ. ఒక సాధారణ బ్రాహ్మణ కుటుంబంలో భీమవరంలో పుట్టాడు. న్యూక్లియర్ ఫిజిక్స్లో masters degree, university gold medalist. ఎంత చదువుకున్న వ్యక్తి సినిమా రంగంలోకి ఎలా వచ్చాడు? అది కూడా రచయితగా, ఒక దర్శకుడిగా. ఇది మనం మొదట అర్థం చేసుకోవాలి. త్రివిక్రమ్కి చిన్నప్పటి నుంచి సినిమాలంటే చాలా ఇష్టం. పద్నాలుగేళ్ల వయసులోనే దర్శకుడు కావాలని కలలు కన్నాడు. కానీ ఆర్థిక పరిస్థితులు అంతంత సులభంగా లేవు. హైదరాబాద్కి టికెట్ కొనడం కూడా అతనికి పెద్ద సవాలు. అయినా అతని పట్టుదల, రచన పట్ల ప్యాషన్ అతని సినిమా రంగంలోకి తీసుకొచ్చాయి. త్రివిక్రమ్ రచనలు ఎందుకు యునీక్ అనే ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే మనం అతని రచనా శైలిని కొన్ని కీలక అంశాల ద్వారా విడగొట్టి చూడాలి. మొదటిది మాటల మాయ. త్రివిక్రమ్ని మాటల మాంత్రికుడు అని ఎందుకు పిలుస్తారు? ఎందుకంటే అతని డైలాగ్స్ కేవలం సినిమాని ముందుకు నడిపించడానికి రాసినవి కాదు. అవి జీవితంలోని సత్యాలని, తాత్వికతను, హాస్యాన్ని, భావోద్వేగాల్ని ఒకే మాటలో పొందుపరిచే శక్తి కలిగి ఉంటాయి. ఉదాహరణకి అతడు సినిమాలో ఒక డైలాగు, నిజం చెప్పకపోవడం అబద్ధం, అబద్ధాన్ని నిజం చేయాలనుకోవడం మోసం. ఈ ఒక్క లైన్లో జీవితంలో నిజం, అబద్ధం, మోసం గురించి ఎంత లోతైన అర్థం ఉందో చూడండి. రెండవది తెలుగు భాష పట్ల ప్రేమ. త్రివిక్రమ్ రచనల్లో తెలుగు భాష యొక్క సౌందర్యం, లోతు స్పష్టంగా కనిపిస్తాయి. అతని డైలాగ్స్లో సంస్కృతం, తెలుగు సాహిత్యం, పురాణాల నుంచి స్ఫూర్తి పొందిన పదాలు, వాక్యాలు ఉంటాయి. కలేజా సినిమాలో దేవుడు మనుష్య రూపేణ అనే టైటిల్ కార్డుతో సినిమా ఓపెన్ అవుతుంది. ఈ ఒక్క లైన్లో పురాణ గాంభీర్యం, ఆధ్యాత్మిక దాగి ఉంటాయి.
అతను తెలుగు భాషని ఎంత గౌరవిస్తాడో, దాని సామర్థ్యాన్ని ఎలా ఉపయోగిస్తాడో ఇందులో కనిపిస్తుంది. మూడవది హాస్యం మరియు తాత్వికత కలయిక. త్రివిక్రమ్ సినిమాల్లో హాస్యం అనేది కేవలం నవ్వించడానికి మాత్రమే కాదు, అది జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మార్గం. మన్మధుడు సినిమాలో తనికెళ్ల భరణి చెప్పే డైలాగ్, వాడి కోపం ప్రళయం, వాడి ప్రేమ సముద్రం, వాడి జాలి వర్షం. ఈ డైలాగ్లో హాస్యం, భావోద్వేగం, తాత్వికత మూడు కలిసి ఉంటాయి. అతని రచనల్లో ప్రతి క్యారెక్టర్ ద్వారా చెప్పబడే డైలాగ్స్ సింపుల్గా ఉంటాయి, కానీ వాటి అర్థం చాలా లోతుగా ఉంటుంది. నాలుగవది రియలిస్టిక్ క్యారెక్టర్స్ మరియు సంభాషణలు. త్రివిక్రమ్ సినిమాల్లో క్యారెక్టర్స్ మన ఇంట్లో, పక్క ఊళ్ళో ఉన్నట్టుంటుంది. వాళ్ళ మాటలు, సంభాషణలు చాలా న్యాచురల్గా ఉంటాయి. 'నువ్వు నాకు నచ్చావు' సినిమాలో ప్రకాష్ రాజ్, చంద్రమోహన్ మధ్య సంభాషణలు చూడండి. అవి స్నేహం గురించి, జీవితం గురించి ఎంత లోతుగా మాట్లాడతాయో. ఇలాంటి సంభాషణలు త్రివిక్రమ్ రచనలకి ప్రత్యేకత. ఐదవది మైథాలజీ మరియు సాహిత్య స్ఫూర్తి. త్రివిక్రమ్ రచనల్లో పురాణాలు, సాహిత్యం నుంచి స్ఫూర్తి తీసుకున్న ఎన్నో ఉదాహరణలు కనిపిస్తాయి. 'అరవింద సమేత వీరరాఘవ' సినిమాలో ఒక డైలాగు, పాలిచ్చి పెంచిన తల్లులు సార్, పాలించడం ఒక లెక్క వీళ్ళకి. ఈ డైలాగ్తో స్త్రీ శక్తి, నాయకత్వం గురించి ఎంత అద్భుతంగా చెప్పాడో చూడండి. అతని రచనలు కేవలం వినోదం కోసం కాదు, అవి సమాజానికి ఒక సందేశాన్ని ఇస్తాయి. ఆరవది రిపీట్ వాల్యూ. త్రివిక్రమ్ సినిమాలు ఎన్నిసార్లు చూసినా కొత్తగా అనిపిస్తాయి. అతడు సినిమా టీవీలో ఎన్నిసార్లు వచ్చినా మనం ఆపి చూస్తాం. ఎందుకంటే అతని డైలాగ్స్, సీన్స్ ప్రతిసారి కొత్త అర్థాన్ని ఇస్తాయి. జులాయి సినిమాలో ఒక డైలాగ్ ఉంది. లాజిక్లు ఎవరు నమ్మరు, అందరికీ మ్యాజిక్లే కావాలి. ఈ డైలాగ్లో సమాజం గురించి, మన ఆలోచనల గురించి ఎంత సూక్ష్మంగా చెప్పాడో గమనించండి. త్రివిక్రమ్ రచనలు ఎందుకు ఇంత ప్రభావం చూపిస్తాయి? ఎందుకంటే అతను కేవలం సినిమా కోసం రాయడు. అతను ప్రేక్షకుల మనసులను టచ్ చేయడానికి రాస్తాడు. అతని డైలాగ్స్ మనల్ని నవ్విస్తాయి, ఆలోచింపజేస్తాయి, ఏడిపిస్తాయి, ఇన్స్పైర్ చేస్తాయి. 'నువ్వే కావాలి' సినిమాతో రచయితగా కెరీర్ స్టార్ట్ చేసిన త్రివిక్రమ్ 'నువ్వే నువ్వే' సినిమాతో దర్శకుడిగా మారాడు. ఆ సినిమా నుంచి అలవై కుటుంబ అలవైకుంఠపురంలో వరకు అతని ప్రతి సినిమా ఒక కొత్త అనుభవాన్నిచ్చింది. త్రివిక్రమ్ రచనల్లో మరో ప్రఖ్య ప్రత్యేకత ఏంటంటే అతను సమాజంలోని చిన్న చిన్న విషయాలను కూడా గొప్పగా చూపిస్తాడు.
స్వయంవరం సినిమాలో వివాహం గురించి చెప్పిన డైలాగ్స్ చూడండి. అవి సమాజంలో వివాహ వ్యవస్థ గురించి, ప్రేమ గురించి ఎంత లోతుగా మాట్లాడతాయో. అతని రచనలు కేవలం హీరోని ఎలివేట్ చేయడానికి కాదు, ప్రతి క్యారెక్టర్‌కి ఒక గొంతు ఇస్తాయి. త్రివిక్రమ్ సినిమాలు ఒక family drama, action, comedy, romance అన్ని ఎలిమెంట్స్ కలిగి ఉంటాయి. కానీ అతని రచనలు ఈ ఎలిమెంట్స్‌ని ఒక కథగా మలచడంలో సక్సెస్ అవుతాయి. 'జల్సా' సినిమాలో ఇంట్లో జరిగే చిన్న చిన్న సంభాషణలు, 'అతడు' సినిమాలో యాక్షన్ సీన్స్‌లో డైలాగ్స్, 'అలవైకుంఠపురంలో' ఆహ్, ఫ్యామిలీ ఎమోషన్స్ ఇవన్నీ త్రివిక్రమ్ రచనా శైలికి నిదర్శనం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే త్రివిక్రమ్ ఎప్పుడూ తన రచనల్లో ఒక ఫార్ములాకి కట్టుబడలేదు. 'ఖలేజా' సినిమా ఒక ఆధ్యాత్మిక యాక్షన్ డ్రామా అయితే, 'జులాయి' ఒక కమర్షియల్ ఎంటర్‌టైనర్, 'అరవింద సమేత' ఒక ఫ్యాక్షన్ డ్రామా. అయితే 'అలవైకుంఠపురంలో' ఒక ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్. ఇలా ప్రతి సినిమాలో కొత్తగా ఏదో ఒకటి ట్రై చేస్తాడు. ఈ వైవిధ్యం అతని రచనలని ఎప్పటికీ కొత్తగా ఉంచుతుంది. త్రివిక్రమ్ రచనలు ఒక సాధారణ ప్రేక్షకుడికి కూడా అర్థమయ్యేలా ఉంటాయి. అదే సమయంలో ఒక సాహితీవేత్తకి కూడా ఆకట్టుకునేట్టుగా ఉంటాయి. ఇది అతని రచనల గొప్పతనం. అతని డైలాగ్స్ కేవలం సినిమా కోసం కాదు, అవి మన రోజువారీ జీవితంలో కూడా కోట్ చేసుకునేలా ఉంటాయి. మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడొద్దు, కష్టాల్లో ఉన్నప్పుడు విలువలు మాట్లాడొద్దు. సో, ఇలాంటి డైలాగ్స్ గాని 'సన్ ఆఫ్ సత్యమూర్తి' సినిమాలో ఈ డైలాగ్‌ని మనం మన జీవితంలో ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. త్రివిక్రమ్ రచనలు కేవలం డైలాగ్స్‌తోనే పరిమితం కాదు. అతను కథను నడిపించే విధానం, సీన్స్‌ని డిజైన్ చేసే తీరు, క్యారెక్టర్స్‌ని డెవలప్ చేసే స్టైల్ ఇవన్నీ అతని రచనల్లోని ప్రత్యేకం చేశాయి. 'అతడు' సినిమాలో మహేష్ బాబు క్యారెక్టర్ ఒక హిట్ మ్యాన్ అయినా అతని లోపల ఉన్న ఎమోషన్స్‌ని త్రివిక్రమ్ అద్భుతంగా చూపించాడు. అలాగే 'జల్సా' సినిమాలో ఆహ్, పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఒక కామెడీ టచ్ స్టార్ట్ అయ్యి లోతైన ఎమోషన్స్‌తో ముగుస్తుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే త్రివిక్రమ్ తన సినిమాల్లో స్త్రీ క్యారెక్టర్స్‌కి ఎంత గౌరవం ఇస్తాడో. 'మల్లీశ్వరి' సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఆడపిల్లకి గుణాన్ని మించిన ఆస్తి లేదు అని. ఈ డైలాగు స్త్రీల గౌరవాన్ని, వారి విలువని ఎంత అద్భుతంగా చెప్పిందో చూడండి. అతని సినిమాల్లో స్త్రీ క్యారెక్టర్స్ కేవలం హీరోయిన్స్‌గా పరిమితం కావు. వాళ్ళకొక గొంతు, ఒక ఉనికి ఉంటుంది. త్రివిక్రమ్ రచనలు ఒక విజువల్ ట్రీట్‌తో పాటు ఒక ఆలోచన ప్రపంచాన్ని కూడా అందిస్తాయి. అతని సినిమాలు చూసిన తర్వాత మనం కేవలం నవ్వుకోవడమో, ఏడవడమో చెయ్యం. మనం ఆలోచిస్తాం. మన నిజ జీవితంలో విలువల గురించి, సంబంధాల గురించి, సమాజం గురించి ఆలోచిస్తాం. ఇదే త్రివిక్రమ్ రచనల గొప్పతనం. అంతేకాదు త్రివిక్రమ్ తన సినిమాల్లో సబ్ ప్లాట్స్‌ని చాలా చక్కగా నడిపిస్తాడు.
నువ్వు నాకు నచ్చావు సినిమాలో ప్రధాన కథతో పాటు చిన్న చిన్న సబ్ ప్లాట్స్ ఎంత అద్భుతంగా నడుస్తాయో చూడండి. ఇలాంటి సబ్ ప్లాట్స్ సినిమాకి ఒక డెప్త్ని ఇస్తాయి. అతని సినిమాలు కేవలం ఒక కథని చెప్పవు, అవి ఒక అనుభవాన్ని ఇస్తాయి. త్రివిక్రమ్ రచనలు తెలుగు సినిమా రచన ప్రమాణాలని పెంచాయి. అతని రచనలకి ముందు తెలుగు సినిమాల్లో డైలాగ్స్ అంటే కేవలం హీరో ఎలివేషన్ కోసమో లేదంటే కామెడీ ట్రాక్ కోసమో రాసేవారు. కానీ త్రివిక్రమ్ వచ్చాక డైలాగ్స్ అంటే జీవితాన్ని అర్థం చేసుకునే ఒక మాధ్యమంగా మారాయి. అతని రచనలు ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచాయి. చివరగా త్రివిక్రమ్ రచనలు ఎందుకు యూనిక్ అంటే, అవి కేవలం సినిమా కోసం రాసినవి కావు. అవి మనలో ఒక భాగాన్ని టచ్ చేస్తాయి. అవి మనల్ని మన గురించి ఆలోచింపజేస్తాయి. అవి మనలో ఒక కొత్త దృక్పథాన్ని తెస్తాయి. అందుకే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒక రచయితగా, దర్శకుడుగా తెలుగు సినిమా ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. అబ్బో! ఎంత చెప్పాక కూడా త్రివిక్రమ్ గురించి ఇంకా చెప్పాలనిపిస్తోంది. కానీ ఇక్కడితో ఈ వీడియోను ముగిచ్చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. త్రివిక్రమ్ రచనల్లో మీకు ఇష్టమైన డైలాగ్ ఏది? కామెంట్స్‌లో తప్పకుండా చెప్పండి. మీకు ఇలాంటి కంటెంట్స్ ఇంకా కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్డ్, స్టే సినిమాటిక్. జై హింద్.